ఆనాడు తెల్లగడ్డం బాబు అడ్డం పడ్డాడు తెలంగాణ రాష్ట్రానికి. ఇలా ఈ గడ్డం బాబు కూడా గదే చేస్తున్నాడు. గడ్డంతోనే గండం వచ్చింది తెలంగాణ రాష్ట్రానికి. నేను నిజంగా చెప్తున్నా, గడ్డాలతో గండమే ఉన్నదే. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఆ గడ్డంతో కొట్లాడినాం, ఇప్పుడు ఈ గడ్డంతో కొట్లాడుతున్నాం. అట్లా ఏడిసి ఏడిసి సచ్చిర్రు, వీని గండం ఎన్నడు పోతుందో, మా మనలే కదా గండం గట్టెక్కిందా అని చంద్రబాబు గుండంలో ముంచకు బాబు అని చెప్పేసి ఆ రోజు పాటలు పాడినాం. మళ్ళీ గదే రోజులు ఇదే రోజులు మనకు కనబడతా ఉంది. ఒక సినిమా ఉంటుంది పాతాళ భైరవ్ అని, అంటే ఒక రెండు క్యారెక్టర్లు ఉంటాయి. సదా జప సదా జప అని ఉంటాడు ఒకడు క్యారెక్టర్, రెండు క్యారెక్టర్లు ఉంటాయి. ఇప్పుడు ఈయన కూడా కొంతమంది ఉంటారు సదా జపలు. ఆ మాంత్రికుడు మాట్లాడి సదా జప, అద్దంలో చూసుకుంటా సదా జప, మనం ఎట్లున్నాం రా, మనం చాలా అందంగా ఉన్నాం గురు అంటాడు వాడు. మరి చెప్పకుండా వీడు వీకెత్తాడు కదా, ఉద్యోగం వీకెత్తాడు. కాబట్టి సేమ్ ఈయన పాలన ఎట్లుందంటే ఆహా ఓహో అనేటోళ్ళు కొంతమంది ఉంటారు కదా, మూడు రంగుల జెండా బట్టి ఓ ఓ అని ఎగురుతూ ఉంటారు కదా, ముసలు చచ్చిపోతూ ఉంటే కూడా, పింఛన్ కోసం ముసలు చచ్చిపోతూ ఉంటే మూడు రంగు రంగునే అని లేపించుకుంటారు కదా క్యాసెట్ అట్లా. అట్లా సేమ్ ఆ మాంత్రికుడు అద్దంలో ఎట్లున్నావట, అంత బాగుంది కరెక్ట్ చెప్పురా అంటాడు. అందం మంచిగానే ఉంది కానీ మన అందానికి జర గడ్డమే అడ్డమైంది బాబు అంటాడు వాడు. అంటే ఈ గడ్డం తీయమని అంటాడు అన్నట్టు. అంటే ఇప్పుడు సేమ్ గదే గడ్డం కథలు నడుస్తూ ఉన్నాయి. నీలాంటి తిడితే కూడా మాకు ఏమీ రాదు, అనవసరంగా నోరు పారేసుకోవడము, మా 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 నోరు గూల తీరుతా తప్ప నీ దూల తీరది ఎంత తిట్టినా కూడా. ఒకసారి రంగేయకు నీ గడ్డానికి తెలుస్తుంది నువ్వు ఎట్లున్నావు, నీది నీకు తెలుస్తుంది, నీది నీకు తెలుస్తుంది అంటున్నా. మొత్తం పార్టీల రంగులు మార్చినట్టు గడ్డానికి రంగులు మార్చగానే పెద్ద లీడర్ కావు.